జగిత్యాల జిల్లా జగిత్యాల రూరల్ మండలం తక్కలపల్లి గ్రామంలో ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్ కార్యక్రమంలో భాగంగా 20 లక్షలతో నిర్మించుకున్న పల్లె దవాఖాన నిర్మాణ పనులకు స్థల పరిశీలన చేసి పల్లె దవాఖాన నిర్మాణానికి భూమి దానం చేసిన హనుమాన్ రెడ్డిని శాల్వాతో సత్కరించిన జగిత్యాల ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ కుమార్. ఈ కార్యక్రమంలో సీనియర్ నాయకులు ముసుకు ఎల్లారెడ్డి, దశరథారెడ్డి, బాలముకుందం, రవీందర్ రెడ్డి, జైపాల్ రెడ్డి, విక్రమ్, రమణారెడ్డి, కృష్ణ, మాజీ సర్పంచులు, ఎంపీటీసీలు, ఉప సర్పంచులు, గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
కూడా డబ్బులు
ఇసుక బాగా టైట్ ఉంది సార్. ఇసుక.
మీరు ఫస్ట్ ఏతో రాయించుకోండి. కలెక్టర్కు, ఆర్డీఓలకు, ఎంఆర్ఓలకు. నా పని నేను చేస్తున్నా, మీరు అందరికీ చెప్పిన కాంట్రాక్టర్
అగ్రిమెంట్ చేసుకోండి సార్. ఈ ల్యాండ్ ఫామ్ చేసి అగ్రిమెంట్ చేసుకుని ఇబ్బంది లేదు.
ఎవరి ప్రసాద్ వస్తారా?
చేయలేదు సార్, ఏం చేయలేదు. కానీ సార్, ఆయన ఏదో చేసిండు, నాకు తెలియదు కానీ.
ఈరోజు ఇక్కడ పల్లె దవాఖానా పనులు త్వరగా ప్రారంభించడం చేయాలని చెప్పి రావడం జరిగింది. ఇది పెద్ద అఫీషియల్ కార్యక్రమం కాదు, ముందుగా అది గుర్తుంచుకోవాలి. ఎందుకంటే మనం రికార్డ్ చేస్తున్నారు, రికార్డ్ చేసి రొటీన్గా ప్రోగ్రాం పెట్టి మనం చేసినాం. తక్కలపల్లి గ్రామంలో మిత్రులు, మాజీ సర్పంచ్ భర్త, సీనియర్ నాయకులు, సోదర సమానుడు హనుమాన్ రెడ్డి నాకు ఇక్కడ ప్రభుత్వ స్థలం లేకపోతే వారు రోడ్డుకు దగ్గర, ఇంటికి దగ్గర రోడ్డు కూడా వేయించి 2 గుంటల పైన 2 గుంటల పైన ఇస్తాను మాట ఇచ్చారు తహసీల్దార్ గారు.
హలో, సీదారా సీదారా, వస్తున్నా వస్తున్నా.
2 గుంటల పైన ఇస్తాను మాట ఇచ్చారు.
ఏంది?
వారికి నేను మొట్టమొదటిగా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తాను.
రైట్ రైట్ రా, ఒక 5 నిమిషాలు.
అదేవిధంగా ఈ పల్లె దవాఖాన పనులు ఈరోజు ప్రారంభిస్తున్న సందర్భంలో వచ్చిన మా గౌరవ తహసీల్దార్ గారికి, ఎంపీఓ గారికి, ఏఈ రాజమల్లయ్య గారికి, వైద్య అధికారులకు, మా శ్రీనివాస్ గారికి, మేడం గారికి, సిబ్బందికి అందరికీ, ఆర్ఎండ్బి రెవెన్యూ సిబ్బందికి, రాజకీయాల్లో మన మండలంలో పితామహులు అంటేనా పెద్దలు ఎల్లారెడ్డి గారికి, సీనియర్ నాయకులు దశరథ్ రెడ్డి గారు, మా బాలముకుందం గారు, రవీందర్ రెడ్డి గారు, చాలా గ్రామాల నుంచి గత 5 సంవత్సరాల్లో యువతను బాగా ప్రోత్సహించిన అందరు సర్పంచులు. మా
ఈనాటి తక్కలపల్లి గ్రామంలో పల్లె దవాఖాన భూమి పూజకు వచ్చినటువంటి మన ప్రీతమ నాయకులు ఎమ్మెల్యే సంజయ్ కుమార్ గారికి, అట్లాగే మాజీ జడ్పీటీసీ ఎల్లారెడ్డి గారికి, వివిధ గ్రామాల నుంచి మాజీ సర్పంచులు, ఎంపీటీసీలు, అధికారులు మరియు మా తక్కలపల్లి గ్రామ ఆడపడుచులు అందరికీ నా యొక్క నమస్కారం చెప్తూ, మనకు ఎన్నో ఊర్లకెళ్ళి మన ఊరికి దవాఖాన మంజూరు ఇచ్చినందుకు వారికి మరీ మరీ కృతజ్ఞతలు చెప్పుకుంటూ, ఇంకా ముందు ముందు మనకు ఎన్నో పథకాలు కూడా మనకు మంజూరు చేస్తారని కూడా కోరుకుంటున్నాము.
ఎంత పేమెంట్ మీకు?
ఒక్కటి ముఖ్యంగా సార్కు, ఎమ్మెల్యే గారికి ఈ సభాముఖంగా తెలియజేసింది ఏంటంటే, ఇక్కడ ఒక వాడకట్ల 4 పోల్ల కొరకు 10 సంవత్సరాల మేము వెంబడి తిరుగుతున్నాం. వాళ్ళు ఏమనంటే కొనుక్కోపోమంటున్నారు. కొనుక్కోవాలంటే వాళ్ళకు ఇల్లు కట్టుకుంటే కష్టం ఉందంటే పోలు కొనుక్కోవడానికి ఎంత ఇబ్బంది అయిద్దో అది మీకు కూడా తెలుసు, మాకు తెలుసు. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని దానికి సీసీ రోడ్డును కరెంటు పోలు ఇప్పించాలని చెప్పి కూడా ఈ సభ ముఖంగా మనం చేస్తున్నాను. అట్లాగే రైతులు సార్ ఒకటి, మీరు రేపు అసెంబ్లీకి పోతారు కాబట్టి మీకు తెలియజేస్తున్నా సార్, ఒక రైతుగా మన మార్కెట్ మక్కల కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయాలి. జిల్లాలుగా మన మండలంలో కాకుండా ప్రతి 4 ఊర్లకు ఒకటి సెంటర్ ఓపెన్ చేస్తే, ఎందుకంటే మక్క పంట బాగా పండింది, పండింది కాబట్టి దళారులు ఏం చేస్తారంటే ధర దించుతారు. కాబట్టి మీరు దాన్ని దృష్టిలో పెట్టుకొని తప్పకుండా సెంటర్లు 2-3 గ్రామాలకు ఒక సెంటర్ ఓపెన్ చేయాలని చెప్పి కూడా ఈ సభగా మనవి చేస్తూ అవకాశం ఇచ్చిన.
తక్కలపల్లిలోని పల్లె దవాఖానా కొరకు ఇనాగ్రేషన్ కొరకు వచ్చిన మన ఫౌండేషన్ కొరకు వచ్చిన మన ఎమ్మెల్యే గారు సంజయ్ అన్న గారికి, ఎల్లారెడ్డి మామ గారికి మరియు ఆఫీసర్స్కి, వివిధ గ్రామం నుంచి వచ్చిన సర్పంచ్ల గారికి అందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలు.
ఉప సర్పంచ్ భూమి పూజ.